నీకు కొన్నిసార్లు ఊహించుకుంటే కారిపోతే బట్టలు ఇప్పేటప్పుడే కారిపోవచ్చు, కొన్నిసార్లు అయితే టచ్ చేస్తే కారిపోతే, ఇంకో కొన్నిసార్లు నిద్ర మబ్బుల్లో కూడా కారిపోవచ్చు. దీనికి ఎంతో కొంత కారణం నువ్వే నేనంట. ఈ వీడియోలో చివరి వరకు చూడు. ఇప్పుడు ఒప్పుకోకపోతే వీడియో చివరి వరకు నీకు ఒప్పుకోవడం కుదిరితే ఖచ్చితంగా కమెంట్ చేయి. పాయింట్ ఏంటంటే టీనేజ్ నుంచి నువ్వు లేదా అంతకంటే ముందు నుంచి ఈ sex పరంగా నీలి చిత్రాలు, బ్లూ ఫిలిమ్స్ చూసుకుంటూ విపరీతమైన స్టిమ్యులేషన్, హైపర్ స్టిమ్యులేషన్ వీడియోస్ చూసుకుంటూ హెచ్పి రెగ్యులర్గా చేసుకుంటుంటావు కొన్ని ఏళ్ళ పాటు. ఈ స్టిమ్యులేషన్ నీకు రొటీన్గా బయట కనిపించదు. అక్కడ ఏంటంటే ఆ ఒక్క రూమ్లో నువ్వు ఒక్కడవే ఉండి చీకటి రూమ్లో మంచి స్మార్ట్ ఫోన్స్లో ఫుల్ క్లారిటీ పెట్టుకొని HD clarity, 4K clarity పెట్టుకొని వీడియోస్ చూస్తుంటే నీకు ఆ స్టిమ్యులేషన్ ఒక రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు క్లీవేజ్ వీడియోస్ అని ఉంటాయి అనుకో. ఎగ్జాంపుల్ నాకు పేషెంట్ చెప్పిందే చెప్తాను సార్. ఫస్ట్ టైం నేను ఒక ఆంటీ టెర్రస్ పైన బట్టలు ఎండేసేటప్పుడు ఆమె బకెట్లకి వంగి బట్టలు తీసుకునేటప్పుడు నేను చూసిన సార్, ఫుల్ స్టిమ్యులేషన్ వచ్చింది, బాత్రూంలోకి పోయి కొట్టుకున్నా సార్ అన్నాడు. కానీ అది ఎంతసేపు కనిపించిందిరా అంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కనిపించింది. ఇంకా కొంతమంది ఏంటంటే కూరగాయల మార్కెట్ నేను రెగ్యులర్గా పోతుంటాను సార్, ఎందుకు అంటే క్లీవేజ్ నాకు ఎక్కువ కనిపిస్తాయి. ఏంది అంటే పాయింట్ ఏంటంటే ఆడవాళ్ళు వంగి ఆ టమాటాలు, ఉల్లిగడ్డలు, బెండకాయలు ఏరేటప్పుడు క్లీవేజ్ కనిపిస్తుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ వీడియోస్లో నీకు అర్ధగంట, గంట, 2 గంటలు దినమంతా నువ్వు చూసినా కూడా క్లీవేజ్లు కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే నువ్వు రకరకాల వీడియోస్ చేంజ్ చేస్తూ ఉంటావు. సో ఇక్కడ రియాలిటీ లైఫ్లో అరక్షణం కనిపించింది. ఇక్కడ అర్ధగంట కూడా నువ్వు చూడాలనుకుంటే చూడొచ్చు, హాఫ్ డే చూడొచ్చు, మొత్తం జీవితం మొత్తం చూడొచ్చు వేరే వేరే వీడియోస్లో. ఇది ఎందుకు చెప్తున్నా అంటే న్యాచురల్ స్టిమ్యులేషన్ అనేది చాలా తక్కువసేపు ఉండిపోతుంది. బట్ ఇది హైపర్ స్టిమ్యులేషన్ ఏదైతే videos, sex videos, professional cameras, costly cameras తోటి తీసిండ్రో నువ్వు ఎంతసేపు అయినా చూడొచ్చు. సో ఇక్కడ ఏంటంటే హైపర్ స్టిమ్యులేషన్ వచ్చినప్పుడు నీకు తొందరగా ఆర్గాజం అంటే వీర్యం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది కొన్ని ఏళ్ళు ఇట్లనే కంటిన్యూ అవుతుంటే నువ్వు స్టార్ట్ చేయడంతో హైపర్ స్టిమ్యులేషన్ వల్ల వీర్యం అనేది వచ్చేస్తూ ఉంటుంది. నీ అంగం ఎప్పుడైతే దీనికి ట్యూన్ అవుతుందో రేపటి నాడు పెళ్ళైన తర్వాత కూడా టక్కుమని వీర్యం కారిపోతుంది, 2 నిమిషాల్లోపే కారిపోతుంది. ఇక్కడ అసలు పాయింట్ అర్థం చేసుకో, బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్కి డిఫరెన్స్ చూడు. బిఫోర్ మ్యారేజ్ నువ్వు ఒక్కడే ఉంటావు, నీకేంటంటే వీర్యం వచ్చినప్పుడు మాత్రమే సూపర్ అనిపిస్తుంది. ప్రాసెస్ మొత్తం ఒక రేంజ్లో అనిపించినా వీర్యం వచ్చినప్పుడు మాత్రం ఆ ఫీలింగ్ లోపల నుంచి వస్తుంది. పాయింట్ ఏంటంటే ప్రాసెస్ చేసుకునేటప్పుడు నువ్వు వీడియో మీద ఎక్కువ ఫోకస్ పెడతావు, అప్పుడు నీకు పెద్దగా ఫీలింగ్ ఏం అనిపించదు, ఇక్కడ ఏం చేస్తున్నారు ఏం జరుగుతున్నారు. కానీ వీర్యం వచ్చేటప్పుడు మాత్రం ఒక రేంజ్, అప్పుడు ఇంకా ఫోన్ అవసరం లేదు, ఫోన్ పక్కన పడేస్తావు, నీ పన్ను కానిస్తావు. అదే పెళ్ళైన తర్వాత ప్రాసెస్ ఏదైతే ఉంటుందో sex చేసేటప్పుడు మొత్తం కూడా నీకు ఆ ఫీలింగ్ రావాలి, అయితేనే ఎక్కువసేపు చేయగలవు. ఇంకొకటి ఏంటి అంటే వీర్యం వచ్చినప్పుడు, వీర్యం తొందరగా వచ్చింది అనుకో పెళ్ళైన తర్వాత నీ ఫీలింగ్ నీకు ఉంటుంది బాస్, కానీ నీ పార్ట్నర్కి ఫీలింగ్ ఉండదు. ఏంది నా ఫీలింగ్లో ఇప్పుడు జస్ట్ పేర్లే పడుతున్నాయి సినిమాకి, నీకు క్లైమాక్స్ అయిపోయింది శుభం అని వేసినవి ఏంది అంటారు. సో పాయింట్ ఏంటంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కాకుంటే బాగా ఇబ్బందులు ఉంటాయి. ఒకటి కిచకిచ కిచ పెడుతూ ఉంటారు, గొడవలు కొట్లాటలు పెట్టచ్చు, అది వాళ్ళ తప్పు కాదు, ఎందుకంటే they have the right to enjoy. నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, వాళ్ళు ఎంజాయ్ చేయకపోతే, వాళ్ళని సాటిస్ఫై చేయకపోతే ఎట్లా కుదురుతుంది? ఇంకొకటి ఏంటంటే చాలామంది అక్రమ సంబంధాలు పెట్టుకొని కౌన్సిలింగ్కి వస్తారు బిఫోర్ డివోర్స్.
అప్పుడు ఏమంటారంటే, అవసరం ఆయన 2 నిమిషాల్లోపే పని అయిపోతున్నది, నాకు ఫీలింగ్ రావట్లేదు, అక్కడ పోతే నాకు ఫీలింగ్ వస్తున్నది, మస్తు చేస్తున్నాడు అందుకని పోతున్నా, తప్పేముంది అంటారు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్తేనే చాలా పెద్ద డీటెయిల్గా ఉంటుంది, అది పక్కన పెట్టు. అది దాటి కొంతమంది డివోర్స్ కూడా అప్లై చేస్తారు. సో నేను ఈ వీడియోలో చెప్పాలనుకునేది ఏంటంటే, ఫస్ట్ థింగ్, నువ్వు ట్యూన్ అంతగానం అంగం అయిపోయేటట్టు హైపర్ స్టిమ్యులేషన్ వీడియో చూడడము, రెగ్యులర్గా హెచ్పి చేసుకోవడం చేసుకోకు. అయితే ఇప్పటికి కూడా చాలా వీడియోస్లో హస్తప్రయోగం చేసుకుంటే నష్టమేం లేదు అని ఉంది. ఇంకొకటి ఏంటంటే, నేను రీసెంట్గా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ ఒకటి పెట్టిన పోలింగ్ లాగా, ఏంటి అంటే హస్తప్రయోగం రెగ్యులర్గా చేసుకుంటూ వీడియోస్ చూసుకుంటూ ఉంటే sex స్టామినా ఆల్రెడీ తగ్గిపోయింది, తగ్గిపోదు అని 2 ఆప్షన్స్ ఇస్తే తగ్గిపోదనే ఆప్షన్కే ఎక్కువ ఓట్స్ వచ్చినాయి. పర్టికులర్గా ఈ వీడియో చేయాల్సి వస్తున్నది. సో సింపుల్ పాయింట్ నువ్వు అర్థం చేసుకో, నీ అంగం తొందరగా వీర్యం గారిపెట్టేట్టు ట్యూన్ అవుతుంటే పెళ్ళైన తర్వాత కూడా అట్లనే తొందరగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తలు తీసుకో. పెళ్ళైన తర్వాత ఇబ్బందులు పడడము, డిప్రెషన్లో పోవడము, సూసైడ్ చేసుకోవడము. కొంతమంది ఏంటంటే పెళ్లి కన్నా ముందే ఈ విషయం తెలుసుకుంటే సూసైడ్ చేసి చనిపోయే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వ్యక్తే ఒకరిని సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఈ విషయం చెప్పి నిన్ను భయపెట్టాలని లేదు, బాధ పెట్టాలని లేదు, బాధ్యత తీసుకో అని చెప్తున్నా. హస్తప్రయోగం ఇంకా కంటిన్యూ చేసుకుంటావా నీ ఆప్షన్, ఆపేస్తావా నీ ఆప్షన్. బట్ ఏదైనా ఒక లిమిట్లో పెట్టుకొని హైపర్ స్టిమ్యులేషన్ వీడియోస్ కాకుండా కొంచెం రిలాక్స్గా, అది కూడా హస్తప్రయోగం అనేది కొంచెం స్లోగా చేసుకో. చేసుకున్న తర్వాత మళ్ళీ బాధపడకు, టెన్షన్ పడకు. బట్ అమ్మ జీవితంలో చేసుకోవద్దు అనుకున్నా, మళ్ళీ నిన్ననే అనుకున్నా ఈరోజు చేసుకున్నా, వారం చేయొద్దు అనుకున్నా 3 రోజులకి చేసిన, నెల రోజులు గ్యాప్ ఇద్దాం అనుకున్నా వారంకి చేసిన, ఇట్లా టెన్షన్ పడితే ఇంకా మానసికంగా వీక్ అయిపోతావు. తద్వారా sex పరంగా కూడా వీక్ అయ్యే అవకాశం ఉంటాయి. నెక్స్ట్ వీడియో ఏం చేయాలనేది టాపిక్, నీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది డైరెక్ట్గా కమెంట్ చేయి. నా పేరు Dr AVS, నేను psychiatrist, sexual medicine specialist. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాబాయ్, జై హింద్.